హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ముందుగా మీకు అందరికీ హ్యాపీ శివరాత్రి. ఆ పరమేశ్వరుని దయ వల్ల మీరందరూ బాగుండాలని, ఆ శివయ్య ఆశీస్సులు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా మా MN CARTOON తరపున రాజా నేను కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకా ఇంకా సక్సెస్ అవ్వాలని శివరాత్రి రోజు కోరుకోండి ఫ్రెండ్స్ అందరూ. మీకు అందరికీ మరోసారి హ్యాపీ శివరాత్రి. ఆ పరమేశ్వరుని కృప మీకు అందరికీ ఉంటుందని మనస్ఫూర్తిగా మేమైతే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఆ శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ మీద ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ శివ పరమేశ్వరుడు మీకు ఆయురారోగ్యాలు ఇస్తాడని, ఆ ఐశ్వర్యాలు ఇస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు పండగ ఎలా జరుపుకున్నారు, ఉపవాసాలు ఎవరెవరు చేశారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే చాలా సంతోషపడతాం. మీ కామెంట్లను చూసి చాలా సంతోషపడుతున్నాం. ఇప్పటికీ మన ఛానల్కి లైక్లు అయితే ఇంకా రావాలి ఫ్రెండ్స్, చాలా తక్కువ వస్తున్నాయి. మీరు చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ శివరాత్రి రోజు ఎన్ని లైక్లు ఇస్తారో చూస్తాను. ఆ పరమేశ్వరుని దయ మీ మీద ఖచ్చితంగా ఉంటుంది. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఉపవాసాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ పండుగ మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పొద్దున్నే త్వరగా లేసాను. చేయి నొప్పి అవన్నీ ఏమి పట్టించుకోలేదు. ఈ రోజు అయితే మా ఆయన వేసిన మందులు అయితే మంచిగా పనిచేస్తున్నాయి. ఈ రోజు అంతా పని చేసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మీ కామెంట్లు చదువుతూ కూర్చున్నాను. ఇంకా ఇంకా అండి, చాలా అంటే చాలా కష్టపడుతున్నాం మేము. మా కష్టానికి ఫలితంగా ఈ వీడియోలు మంచిగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైకులు మంచిగానే వస్తున్నాయి, కానీ చూసిన వాళ్ళందరూ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా రావాలి, మన స్టోరీస్ ఇంకా చాలా మందికి వెళ్ళాలి అంటే ఇంకా లైకులు రావాలి, 1000 లైకులు అయినా రావాలి ఫ్రెండ్స్. అత్యాశ అనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము కష్టపడుతున్నాం అలా. ఎందుకంటే మన స్టోరీస్ వెళ్ళాలని ఒక ఉద్దేశంతోనే మేము ఇంతగా అడుగుతున్నాం ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయం ఎలా ఉందనేది కామెంట్ల ద్వారా అందరు ప్రతి ఒక్కరు తెలపండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని ఆలని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. Thank you all. మీరందరూ ఆ శివయ్య ఆశీస్సులతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా మా MN CARTOON తరపున అందరం కోరుకుంటున్నాం. ఏమండి, ఇటు సైడ్ వచ్చి ఆరతి తీసుకోండి. ఈ రోజైతే నేను మా ఆయన ఇద్దరు ఉపవాసమే ఉంటాం. మా అత్తయ్యకు ఒక్కదానికే వంట చేయాలి. పని అయితే ఇంట్లో అంతా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వంట కార్యక్రమం చూడాలి. ఈ రోజంతా శివయ్య ఆధీనంలోనే ఉంటాను నేను. శివయ్యను తలుసుకుంటూనే ఉంటాను నేను.
నేను కూడా ఉపవాసం ఉండి శివయ్యని తలుసుకుంటూ ఇంట్లోనే ఉంటాను ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళట్లేదు ఈరోజు పనికైతే, పొలం కాడికి కూడా వెళ్ళట్లేదు ఈరోజు. రేపైతే పండగ, ఈ రోజు అయితే ఉపవాసం కదా. ఇక ఈ 2 రోజులు నాకు సెలవే, ఇంట్లోనే ఉంటాను. ఇక నా భార్యతో ఇద్దరం కలిసి ఆ శివయ్యని తలుసుకుంటూ ఉంటాము. మాకున్న కష్టాలన్నీ తొలగించాలని ఆ శివయ్యని కోరుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీకున్న కష్టాలన్నీ పోవాలని మా మనస్ఫూర్తి అయితే మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you all. మీరు ఇలాగే మీరు కంటిన్యూగా మా ఛానల్కి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఇలాగే చేయండి ఫ్రెండ్స్. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేసుకుందాం మనం. మంచిగా వెళ్ళాలి అంటే లైక్లు అయితే రావాలి ఫ్రెండ్స్. లైక్లు వస్తేనే మాకు ఇంకా మంచిగా చేయాలని అయితే మనసుకు అనిపిస్తుంది. అందుకే ఇంతగా అడుగుతున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ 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 అందరూ మంచిగా లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మా ఆయనకు ఆ శ్రీధర్ గారి గురించి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి. పూర్తిగా నమ్మేస్తున్నాడు. వాని గురించి ఎంత చెప్పినా వేస్టేనేమో మరి. ఎందుకంటే ప్రాణాలకు తెగించి ప్రాణాలు కాపాడాడు అంటున్నాడు. కానీ వాడు ప్రాణాలు తెగించి ఏం కాపాడాడు? అక్కడ ఉన్న మమ్మల్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిషన్ చేశాడు అంతేగా. ముందు నన్ను తీసుకెళ్తాననుకున్నాడు, మా ఆయన్ని అక్కడనే వదిలేస్తాననుకున్నాడు. నా మనసులో ఇదే మెసులుతూ ఉందండి. అసలు అవన్నీ విన్న నేను తట్టుకొని ఇలా ఉన్నాను. ఇంకా ఈ విషయము గంగతో పంచుకోవాలి. గంగకు ఫోన్ చేసి రమ్మనాలి. గంగకు అయితే అన్నీ చెప్పుకోగలుగుతాను, మా ఆయన కూడా చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే మొత్తం నమ్ముతున్నాడు కాబట్టి ఇప్పుడు ఏం చెప్పినా నమ్మడేమో అని గురించి. హలో గంగా.
చెప్పు లత, ఏం చేస్తున్నావు? ఎలా ఉంది హెల్త్?
పర్వాలేదే, అంత బాగుంది. టాబ్లెట్లు వాడుతున్నాను కదా, కొంచెం పెయిన్ తగ్గినట్టే అనిపిస్తుంది. అప్పటంత లేదులే కానీ ఇంకో విషయం మాట్లాడడానికి కాల్ చేశానే నీకు.
చెప్పు చెప్పు, మళ్ళేమన్నా సమస్యనా?
అలాంటిదే అనుకో గంగా. ఇగో ఫోన్లో మాట్లాడే కన్నా నువ్వు డైరెక్ట్ వస్తే బాగుంటుంది.
ఖచ్చితంగా ఇప్పుడే రమ్మంటావా, సాయంత్రం అయినా పర్వాలేదా?
ఇప్పుడు ఖాళీగా ఉంటే రా గంగా, ఏదైనా ముఖ్యమైన పనిలో ఉంటే సాయంత్రం రా మరి వీలు చూసుకొని.
ఇప్పుడు ఏం పని లేదే, ఖాళీగానే ఉన్నాను. పిల్లలు స్కూల్ నుంచి వస్తే కొంచెం పని ఉంటుంది 4-5 గంటలకి. ఇప్పుడు ఖాళీగా ఉన్నాను.
మరి రాయే ఒకసారి, ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా వచ్చి వెళ్ళిపోదు కానీ.
సరే అయితే ఉండు, వస్తున్నాను.
సరే గంగా.
లతా.
గంగా
చెప్పు, మళ్ళేమైంది?
ఏదో ఒకటి సమస్య వస్తూనే ఉంది గంగా. అసలు ప్రశాంతంగా ఉన్న రోజంటూ ఒక్క రోజైనా ఉందాయే.
ఇప్పుడు ఏమైందో చెప్పవే.
నీకు ఒక విషయం తెలుసా గంగా, మాకు ఇద్దరికి యాక్సిడెంట్ అయ్యి ఆ రోడ్డు మీద పడిపోయాం కదా. ఆ రోజు నైటు శ్రీధర్ వచ్చాడే.
అవును, శ్రీధరే కదా మిమ్మల్ని ఇద్దరిని తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిషన్ చేసింది. నాకు కూడా ఆ రోజు నైట్ శ్రీధర్ హాస్పిటల్కి తీసుకొచ్చి అడ్మిషన్ చేసింది. అందులో పనిచేసే సుజాత చెప్పింది, గంగకు రాజాకు ఇట్లా యాక్సిడెంట్ అయిందంట, శ్రీధరు నర్సక్క కొడుకు శ్రీధర్ తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిషన్ చేశాడు, చాలా బ్లడ్ పోతుందని చెప్పేసి కాల్ చేసి చెప్పింది. పాపం నాకు చెప్పడం వల్ల నేను వచ్చానే.
అదే అంతవరకే నీకు తెలుసు, కానీ అంతకుముందు ఏం జరిగింది అనేది నీకు తెలియదు గంగా.
చెప్తే కదా తెలుస్తుంది, ఏందో చెప్పు, నీ మనసులో పెట్టుకుంటే తెలుస్తుందా నాకు?
అదే గంగా, వాడి మనసులో పెద్ద ఆలోచనే ఉందే. నన్ను కోరుకుంటున్నాడు వాడు, నేను కావాలంట వాడికి. ఎందుకంటే వాడు వచ్చి మా ఇంట్లో కూర్చునే సూపులు వేరే ఉంటాయి, మాట్లాడే మాటలు వేరే ఉంటాయి. అసలు ఒక రోజు నైటు రాజా లేని టైంలో కూడా వాడు వచ్చి మా ఇంట్లో గందరగోళం చేసి వెళ్ళాడే. మొత్తం సిగరెట్లు తాగి స్మోకింగ్ అంతా స్మెల్ వచ్చింది. తెల్లారి లేసేసరికి అంతా ఏమైందో ఏమో తెలీదు. నేనంత మత్తుగా నిద్రపోయాను. ఎవరో గుసగుస మాట్లాడినట్టు వినిపించింది. కానీ ఆ విషయం నేను రాజాతో చెప్తే మళ్ళీ నన్నే అనుమానిస్తాడేమో అని భయపడి చెప్పలేదు గంగా. మళ్ళీ ఈ సంఘటన రిపీట్ అయిందే. ఇప్పుడు యాక్సిడెంట్ అయిన తర్వాత నన్ను ఎత్తుకొని బైక్ మీద కూర్చోబెట్టుకున్నాడు. కానీ రాజాను మాత్రం కూర్చోబెట్టుకోలేదే. తర్వాత మళ్ళీ ఆలోచించాడు. ఆలోచించి లతను కూడా తీసుకెళ్తున్నాను కానీ మళ్ళీ రాజాకు డౌట్ వస్తుంది, ఇద్దరిని తీసుకెళ్తేనే డౌట్ రాదు అని చెప్పి మళ్ళీ నన్ను కూర్చోబెట్టుకున్నాక రాజాను కూర్చోబెట్టుకున్నాడే.
వాయమ్మ, ఇంత కుట్ర నడుస్తుందా? వాడు అసలు అట్లా కనిపించనే కనిపించడే బయటకు చూస్తే. అట్లాంటి మనస్తత్వం ఉన్నదా వాని మనసులో? అయినా వాడు మంచోడు కాదంట అని వింటూనే ఉన్నాను నేను. కానీ ఆ రోజు కూడా చెప్పాను కదా, నువ్వు బట్టలు ఎండేస్తూ ఉంటే వాడు వేరేటి చూపులతో చూస్తున్నాడని చెప్పి.
అదే కదనే నా బాధంతా. రాజా స్టార్టింగ్ కొంచెం వాడిని దూరం పెట్టాలన్నట్టుగానే ఉన్నాడే. నేను ఒకరోజు ముగ్గేస్తున్నాను, వాకిట్లో వచ్చి చూస్తున్నాడు కదా, ఆ రోజు రాజా గమనించి ఇంట్లోకి వెళ్ళిపో లత అన్నాడు. సరే అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఆ రోజు మా ఆయననే కనిపెట్టేశాడు. నాకు ఇంకేం బాధ లేదు, వాడిని ఇంట్లోకి రానివ్వడలే అని అనుకున్నాను నేను.
రాజాకు అనుమానం వచ్చింది కాబట్టి నీకేం టెన్షన్ లేదు, ఇంట్లోకి రానివ్వలే. మరి ఇంకెందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు?
అదే నేను నా దురదృష్టం మళ్ళీ మొదటికొచ్చింది. రాజా అనుమానించిండు, అప్పుడు అయిపోయింది. వాడిని ఇంట్లోకి రానివ్వలేదు, దూరం పెట్టాడు. వాడి ఇంటికి వచ్చినా కూడా రాజా బయటకు తీసుకెళ్ళి మాట్లాడించేసి బయటనే పంపించేవాడు. కానీ ఇప్పుడు ప్రాణాలు కాపాడిండు అని చెప్పేసి ఇంకా మస్తు ప్రేమ చేస్తున్నాడు. వాడిని ఇంటికి పిలిపించి భోజనం పెడుతున్నాడు, టీ తాగమంటున్నాడు. నీకేమైనా హెల్ప్ కావాలంటే నేను చేస్తానురా, నువ్వు మాత్రం మోమాట పడకు, మా ప్రాణాలు కాపాడావు అని వాడిని సంకనెక్కించుకుంటున్నాడే. నాకు అదే భయం వేస్తుంది. వాడు అదే అలసుగా చూసుకొని 24 గంటలు ఇంట్లోకే వస్తూ ఉంటాడు. మా అత్తయ్యనేమో లోపల ఎప్పటికీ పడుకొని ఉంటుంది. ఆమె ఆరోగ్యం బాగాలేక ఇంట్లోనే ఉంటుంది. నేనేమో ఈ చేయి నొప్పితో అయినా కూడా ఇంట్లో పని చిన్న చిన్న పనులు చేస్తూ ఉన్నాను. ఇక టీ తీసుకురాపో, వాటర్ తీసుకురాపో, శ్రీధర్ వచ్చాడు అన్నం పెట్టు అని మా ఆయన అంటున్నాడు. ఇంకా వాడు కూడా డైరెక్ట్ ఇంట్లోకి వచ్చి నువ్వు అన్నం అది టీ తీసుకురాపో వదినమ్మ, నాకు వాటర్ తీసుకురాపో అని చెప్పేసి డాగ్ వేసినట్టుగా చెప్తున్నాడు. మొన్న పోనీలే నోరు తెరిచి అడిగాడు కదా అని చెప్పి టీ పెట్టి ఇచ్చాను. ఇంకా టీ తాగుకుంటూ అలాగే కూర్చొని చూస్తూ ఉన్నాడు. నిన్ను లత అని పిలవచ్చా, వదినమ్మ అంటే ఏదోలా ఉంది, నీ పేరు పెట్టి లత అని పిలుస్తానంటున్నాడే.
వాయమ్మో, ఇదంతా రామాయణం నడుస్తుందా ఏ లత? అమ్మో, పాముకు పాలు పోసి సాధినా గాని అది విషాన్ని జిమ్ముతుంది గాని అమృతాన్ని జిమ్మదు. దాంతో ఎప్పటికైనా ప్రమాదమే. అదే ఈ శ్రీధర్ గాంతో కూడా ఎప్పటికైనా ప్రమాదమే. వాడిని ఎంత దూరం పెడితే అంత మంచిది. హరితనే చెప్తూ ఉంటది, వాని మంచి అలవాట్లు లేవక్క, వాడంతా దురాలోచనలు దురచూపు ఉంటది వంది, గలీజు అలవాట్లు ఉన్నాయి వాడికి. నా మొగుడని చెప్పుకుంటలేను కానీ చాలా ఆడోళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. చూసిన ఆడదాన్నల్లా నా సొంతం కావాలని అనుకుంటాడు అక్క అని చెప్తూ ఉంటది పాపం అది. ఇక నీకు కూడా మస్తు చెప్పాలనే చూసిందంట అక్క, జర జాగ్రత్తగా ఉండు అని నాతో 2-3 సార్లు చెప్పింది. రాజాకు కూడా ఈ విషయం చెప్పాలనుకున్నాను కానీ ఏమనుకుంటాడో ఏమో అని ఇండైరెక్ట్గా చెప్పి చూశానక్క అని కూడా నాతో అన్నదే హరిత. పాపము, అది మంచిది.
అదే నా బాధంతా పాముకు పాలు పోసి సాకుతున్నట్టుగా ఉంది. అది ఎప్పుడు కాటేస్తుందో అనే భయంలో నేనున్నాను. మా ఆయననేమో అది నేను పెంచుకున్న పామే కదా, నేను చెప్పినట్టు వింటదని అనుకుంటున్నాడు. కానీ అది కాటేస్తుంది ఎప్పటికైనా అని నా భయం నాది.
ఇప్పుడు ఏం చేద్దామే మరి? ఇంత చెప్పినా కూడా నమ్ముతలేడు రాజు అంటే ఎట్లా చేద్దాము? నువ్వు చెప్పినప్పుడు నమ్మనప్పుడు నేను చెప్తే ఎలా నమ్ముతాడు రాజా? అస్సలు నమ్మడు, అవకాశమే లేదు.
నువ్వే చెప్పే గంగా, ఏదైనా నీకు ఉపాయం తట్టితే.
అది కాదు, ఎవ్వరికి భయపడడు వాడు. పిల్లకు భయపడు, తల్లికి భయపడడు, ఒక్కటే ఒక వ్యక్తికి భయపడతాడే. ఆ వ్యక్తి గురించి వీడితో చెప్పి నేను వాళ్ళతో మంచిగా ఉంటాను, ఈ విషయాలన్నీ ఆయనకు చెప్తానని చెప్తే అప్పుడు భయపడతాడు వాడు.
ఎవరా వ్యక్తి?
ఇంకెవరే, వాళ్ళ డాడీ. ఇంకెవ్వరికి భయపడడు వాడు, వాళ్ళ డాడీకి మాత్రమే భయపడతాడు వాడు.
అవునా, అట్లయితే ఇంకేంది, మీ డాడీతో నేను క్లోజ్గా ఉంటాను, విషయాలన్నీ చెప్తాను మీ డాడీకి అని చెప్తే ఆడు ఆయనతో ఈ విషయం అంతా అక్కడ చెప్పగలను అని చెప్పి భయపడి ఇంకా మాట్లాడు బంద్ చేస్తాడు. ఇంకేటి?
అవునవును, అదే పని చేద్దాము. నేను మీ నాన్నతో అన్ని విషయాలు చెప్తున్నాను, మీ నాన్నతో మంచిగా మాట్లాడతారు, మా ఆయనతో కూడా క్లోజ్గా ఉంటారు అని చెప్తాను.
సరే అయితే నువ్వు చెప్పేది నువ్వు చెప్పే, నేను కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అప్పుడప్పుడు మాట్లాడతాను. కిరాయి కోసమో లేదంటే వాటర్ వస్తున్నాయా, కరెంట్ ప్రాబ్లం ఏమైనా ఉందా అని వెళ్తాను. వెళ్ళి నర్సక్కతో మాట్లాడినట్టు మాట్లాడి వాళ్ళ నాన్నకు అన్ని విషయాలు చెప్తాను.
అదే పని చేయి, నేను వెళ్ళొస్తా మరి. ఇదే విషయమా, నువ్వు ఏం టెన్షన్ పడకు, నేను వెళ్ళొస్తా సరేనా? మళ్ళీ రేపు అన్ని విషయాలు మాట్లాడుకుందాం కానీ పిల్లలు వచ్చే టైం అయింది ఇంకా స్కూల్కి. సరేనా లత, నేను వెళ్ళొస్తాను మరి.
సరే గంగా, వెళ్ళిరాయే. రమ్మనగానే వచ్చినందుకు చాలా థ్యాంక్సే.
మనకు మనకి ఎందుకే thanks, నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా ఇలా వాళ్తాను నేను. ఏ ప్రాబ్లం ఉన్నా నాతోనే చెప్తావు నువ్వు, ఇంకెవరికైనా చెప్తావా ఏంటి? అందుకే నేను హడావుడిగా ఉరికొస్తాను ఎంత పని ఉన్నా కూడా.
సరేనే, జాగ్రత్తగా వెళ్ళిరా. గంగ చెప్పినట్టు వాళ్ళ నాన్నకు మాత్రం భయపడి ఉంటే వాళ్ళ నాన్నకే ఈ విషయాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ చెప్పాలి. వాని తాట తీస్తాడు, అప్పుడు చక్కగా అవుతాడు వాడు. ఈ ప్రాబ్లం ఇంతటితో సాల్వ్ అవుతుందా, ఇంకా ఇంకా ముందుకు వెళ్తుందా, ఇంకెన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుందో చూడండి ఫ్రెండ్స్. కంటిన్యూగా వీడియో చూడండి. మీకు కూడా ఏమైనా సలహా అనిపిస్తే కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. నేను ఎలాంటి అడిగేయాలి, ఎలా ఆలోచించాలి, శ్రీధర్ బారి నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అనేది మీరు కామెంట్ చేసి మీ అభిప్రాయాలను అన్నింటినీ చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్.
నా పెళ్ళామేంటి త్వరగా పడుకుంది ఈరోజు? అవును గాని మధ్యాహ్నం అన్న విషయానికి అలిగినట్టుంది. లత బంగారం పడుకున్నావా? లత డార్లింగ్, ఓయ్ లత డార్లింగ్.
ఏంటండి?
అలిగావా చిట్టి చిలక, ఎందుకే నీకు అంత అలక?
నేనేం అలగలేదు. ఎందుకు అలుగుతాను? మీరేమో మీ ఫ్రెండ్ని వెనకేసుకొస్తున్నారు కదా. నేనేమో నీకు లెక్కలేదు. మీ ఫ్రెండే మీకు మంచిగా. వెళ్ళండి, మీ ఫ్రెండ్ దగ్గరికే వెళ్ళండి, ఆయనతోనే సంసారం చేసుకోండి.
<laughs> చీ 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 చీ, ఏం మాట్లాడుతున్నవే? వాడితో నేనెలా సంసారం చేస్తానే? వాడు మొగోడే, నేను మొగోనే. అలా ఎలా చేస్తామే గలీతాన.
ఏదో ఒక మాట అన్నందుకు నా కళ్ళల్లో కళ్ళు పెట్టి రెడ్డుగా చేసి నన్ను కోపంగా చూస్తున్నారు. భయం వేసింది. అంత కోపంగా నా మీద అరవడం అవసరమా చెప్పండి ఫ్రెండ్ కోసం?
కాదు బంగారం, నువ్వు ఒక్కటి ఆలోచించు. ఆ రాత్రి వాడు వచ్చి మనల్ని కాపాడకపోతే ఏ పులో సింహమో వచ్చి మనల్ని పుష్టిగా తినేది. అదేమో మొత్తం జంగిల్. జంగిల్ ఏరియాలో మనం పడిపోయాము. ఎవ్వరు కూడా తిరగరు ఆ సమయంలో. వాడు కాబట్టి వచ్చాడు, వచ్చి చూసి మనల్ని సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. చాలా బ్లడ్ పోయింది అప్పటికే. చెప్పు, ఏమి రాకపోతే ఎలా ఉండేది మన పరిస్థితి? వాడు రాకపోతే మనం ఏమైపోయే వాళ్ళం? ఒక్కసారి ఆలోచించుకో నువ్వు.
ఆలోచించాను. నీకు ఇంకా ఈ విషయానికి ఒక్క మాట అన్నందుకే అలా అంటున్నారు. కానీ అతను చేసిన ప్రతి ఒక్కటి చెప్తే మీరు ఇంకేమైపోతారో, నన్ను ఇంకేమంటారో మరి. అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అని నాకే నచ్చ చెప్తారు.
ఇంకా ఏ విషయం చెప్పొద్దు, వాడి గురించి ఆ వాదన అవసరం లేదు ఇంకా. వాడు నా మనసులో మంచి ముద్ర వేశాడే, ఇంకా జీవితాంతం మర్చిపోలేను వాడిని నేను. సైలెంట్గా పడుకో, నీ చెయ్యి నొప్పి ఉంది. ఇప్పుడు మాత్రం నిన్ను నేనేమీ అనేటట్లేను, నువ్వు కూడా నన్ను ఏమీ అనకు. నాకు కూడా ఫుల్ నిద్ర వస్తుంది, బాగా అలసిపోయానే.
ఫస్ట్ టైం చూస్తున్నాను మీరు నన్ను గెలకకుండా సైలెంట్గా పడుకునేది.
మరి చెయ్యి నొప్పి ఉంది కదా బంగారం, నువ్వు కూడా కోలుకోవాలి. నువ్వు కోలుకుంటేనే కదా నాకు మంచిగా. ఇప్పుడు అటు ఇటు దొర్లుతూ నిన్ను ఇబ్బంది పెడితే ఆ చెయ్యికి ఇంకా ప్రాబ్లం అవుతుంది. అందుకే సైలెంట్గా పడుకుంటాను కొన్ని రోజులు. ఏం చేస్తాను, ఓపిక పడతాను మరి.
నా గురించి బాగానే ఆలోచిస్తారండి. అన్ని విషయాలలో నన్ను ప్రేమగా చూసుకుంటారు. నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటారు. ఏదైనా కానీ షాపింగ్కి తీసుకెళ్తే నేను వద్దన్నా కూడా నాకు అన్ని రకాల ఇప్పిస్తుంటారు. ఫోన్ కానీ బంగారం కానీ శారీస్ కానీ ప్రతి ఒక్కటి నేను అడగకముందే అన్నీ నాకు కొని తెస్తారు. కానీ మరి నేను ఒక విషయంలో ఇలా చెప్తే ఎందుకండి నన్ను అలా కోపాడుతున్నారు?
ఏ విషయమే, అన్ని విషయాలలో పట్టించుకుంటాను నేను, నాకు అన్నీ తెలుసు, నువ్వు చెప్పనవసరం లేదు. సరేనా? పడుకో, హాయిగా పడుకో, నిద్రపో.
అన్నిటికీ అన్నిటికీ సమాధానం ఇస్తున్నారు. నేను అడిగేదానికి మాత్రం అది వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు. నేను ఏదైనా మాట్లాడితే నా మీదకి గరానికి వస్తున్నారు. మళ్ళీ ఆ విషయాన్ని తీయకుండా చేస్తున్నారండి. మీరు ఏంటో నాకు అర్థం కాకుండా ఉన్నారు. మీ మనసులో ఏముందో ఏమో నాకు ఏం అర్థం అవ్వట్లేదండి.
నా మనసులో ఏముంటుంది ఇంకా? నా మనసులో ఏమీ లేదు. నా పెళ్ళాం తొందరగా ఎప్పుడు కోలుకుంటుంది, నేను మళ్ళీ యథావిధిగా నా పెళ్ళాంతో సుఖంగా ఎలా ఉంటాను, నా పెళ్ళాంకి ఇంకా మంచి ట్రీట్మెంట్ తీయించాలంటే ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, నా పెళ్ళాం ఇంకా మంచిగా గట్టిగా బలంగా తయారు కావాలంటే ఏ ఫుడ్ పెట్టాలి, ఇవే ఉంటాయి నా ఆలోచనలు, ఇంకేమీ ఉండవు.
ఇలా అన్ని విషయాలలో కేర్ తీసుకుంటారు నా గురించి. కానీ నేను చెప్పేది ఆ శ్రీధర్ గురించి పట్టించుకోరేంటండి? అతని మనసులో ఏదో కుళ్ళు కుతంత్రం పెట్టుకొని మన ఇంటికి వస్తున్నాడండి అతను.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి, వాడి దగ్గర ఏ కుళ్ళు కుతంత్రం లేదు బంగారం. వాంది మంచి మనసు. ఎందుకంటే ఆ రోజే చూసుకున్నాను నేను, వాడు డ్యూటీ మానుకొని మరీ వాళ్ళ అమ్మని వాళ్ళ భార్యని ఇద్దరిని మన దగ్గర ఉంచాడు. మళ్ళీ రోజు టిఫిన్లు మోసాడు, అన్ని విధాలా చూసుకున్నాడు. ఇక్కడ అమ్మకు నరసక్క సాయం చేసింది. ఇంకెన్ని విధాల సాయం చేయాలి చెప్పు? వాళ్ళు మన ఇంట్లో రెంటుకున్నారు కాబట్టి మనకి ఇవన్నీ చేశారనుకుంటే తప్పే. వాడు నా ఫ్రెండ్ కాబట్టి చేశాడు, రెంటుకున్నారని కాదు. స్టార్టింగ్లో నేను అలాగే అనుకున్నాను, కానీ వాడి మాటల మీదకించి నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. వాడు మంచిగా మనతోని ఉండాలి అనుకుంటున్నాడు. ఒక ఫ్యామిలీ లాగా, ఒక మంచి ఫ్రెండ్ లాగా మనకి దగ్గర అవ్వాలి అనుకుంటున్నాడు తప్ప ఏ ఆలోచన లేదు, ఏ పాడుబుద్ధి లేదు. నువ్వు సైలెంట్గా పడుకో.
అయ్యో దేవుడా, ఈయనకి ఎలా చెప్తే అర్థమవుతుందో ఏమో, నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఆయన చూపులోనే తప్పు ఉందండి అని చెప్తే వినిపించుకోవట్లేదుగా. నన్ను పడుకో పడుకో అంటున్నాడు.
తొందరగా పడుకో, కళ్ళు మూసుకో. మార్నింగ్ లేవాలి, లేచి అమ్మకు చిన్న చిన్న పనులలో నువ్వు హెల్ప్ చేయాలి, మీ ఇద్దరికి నేను హెల్ప్ చేస్తాను. తొందరగా పొలం దగ్గరికి వెళ్ళాలి. రేపు జొన్నసాలు వేయాలన్నాను, అంత దున్ని పెట్టాడు వాడు. జొన్నసాలు వేయడానికి వెళ్ళాలి, నేను ఒక్కరినే వెళ్ళాలి. నువ్వేమైనా హెల్ప్ చేస్తావంటే ఇలా ఉన్నావు కాబట్టి నువ్వు రానవసరం లేదు, నేనే వెళ్ళాలి. సరేనా? ఇప్పుడైతే పడుకో.
ఏందిరా అట్లా గుడ్ల గుబ్బు ముఖం వేసుకొని అలా చూస్తున్నావు?
అది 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 ఏం లేదంటే ఊరికే చూస్తున్నాను అలా.
ఇదేంటిది, ఆ పోరడు అట్లా నిలబడి చూసిండు, నేను మాట్లాడేసరికి అలా తడబడుతూ వెళ్ళిపోతున్నాడు. అసలు ఎవడా పోరడు? ఎవడో ఏమోలే, నన్ను చూడగానే భయపడుతూ పారిపోయాడు. ఎవడైతే నాకేటిలే.
కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాంగికం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
శివాయ నమః, మహేశ్వరాయ నమః, రుద్రాయ నమః, విశిష్టాయ నమః, పితామహాయ నమః, సంస్కార వైద్యాయ నమః, పరమాజ్ఞాయ నమః, పరమేశ్వరాయ నమః.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమ శివాయ. బ్రహ్మముఖమునా జనించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమ శివాయ. శివ ఓం నమ శివాయ. శివ ఓం నమ శివాయ. శివ ఓం నమ శివాయ. కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలి.
త్రిలోకపాలుని త్రినేత్రధారు.
శివ ఓం నమ శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమ శివాయ.